Hi to all, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో వచ్చేసి లాస్ట్ రీసెంట్గా 1 వీక్ బ్యాక్ స్నాప్చాట్లో ఒక అమ్మాయి మోసం చేసింది, ఇలా మనీ అడిగితే ఇవ్వట్లేదు అని చెప్పాను కదా, దానికి కంటిన్యూషన్. నాకు ఇన్స్టాలో పర్సనల్గా ఒక అమ్మాయి మెసేజ్ చేసింది, తను ఏమి అన్నది రెస్పాండ్ అయిందా లేదా అని. చాలా లేట్ అయింది, వీడియో లేట్ అయినందుకు సారీ. తను ఏం రెస్పాండ్ అయిందంటే, నా దగ్గర మనీ లేవు, నేను ఇవ్వను ఇప్పుడు, నాకు కుదరదు అనుకుంటున్నా చెప్పేసింది. నాకేమో కొంచెం అర్జెంటు, మొన్న రీసెంట్గానే 7th అంటే ఈరోజు 9thగా 2 డేస్ బ్యాక్ మా బాబు బర్త్డే. తనకు చెప్పాను కూడా, మా బాబు బర్త్డే కొంచెం డ్రెస్సెస్ అవి తీసుకోవాలి, కొంచెం ఒక 500 అలా సెట్ చెయ్యి, నాకు కొంచెం అర్జెంట్ వర్క్స్ ఉన్నాయని కూడా చెప్పాను. ఈవెన్ హాస్పిటల్స్కి వెళ్ళేటప్పుడు కూడా చాలాసార్లు మెసేజ్ చేశాను, రెస్పాండ్ అవుతుంది. కానీ నా దగ్గర నిజంగా మనీ లేవు, మనీ లేవు, ప్రామిస్ అనుకుంటూ పే చేస్తుంది. నేను నన్ను ఇన్స్టాలో అడిగింది ఎక్కడ స్క్రీన్ పైన ఇస్తాను, ఒకసారి చూడండి. అండ్ మళ్ళీ తన పిక్ అండ్ డీటెయిల్స్ ఇచ్చి ఒక వీడియో చేయాలి అనుకుంటున్నాను, నేనైతే అనుకుంటున్నాను. తనైతే నన్ను ఎలా బెదిరిస్తుంది, నువ్వు అలా వీడియో చేస్తే నేను చనిపోతాను, నాకు ఇక చనిపోవడం తప్ప ఇంకో దారి లేదు అంటుంది. 1300 కోసం ఒక మనిషి ప్రాణం పోవడం అంటే ఏంటి నాకు అర్థం కావట్లేదు. 1300 ఇచ్చేస్తే ఈ గోలంతా ఉండదు కదా. ఇప్పుడు పక్కన వాళ్ళని మోసం చేయడం ఎంత తప్పు, అలా మోసం చేసినంత ఏమొస్తుంది? ఇప్పుడు మా బాబు హాస్పిటల్కి కూడా రాలేదంటే రేపటి రోజున వాళ్ళ పిల్లలకి, తనకి ఫ్యూచర్లో మ్యారేజ్ అయ్యి పిల్లలు పుట్టి ఇలా ఏదన్నా అయినప్పుడు వాళ్ళ పిల్లలకి కూడా ఇదే పరిస్థితి వస్తే తను ఎలా రియాక్ట్ అవుతుంది? ఒక మదర్గా బాధ అనేది ఓన్లీ పిల్లలున్న తల్లులకే తెలుస్తుంది, అది తనకు అర్థం కావాలి. ఇప్పుడు ఈ వీడియో కూడా తనకు షేర్ చేస్తాను. షేర్ చేసిన తర్వాత తను మనీ ఇస్తుందా లేదా కన్ఫర్మ్గా కటాబిటీగా ఏదో ఒకటి తెలుసుకోవడం అంటారు కదా, కట్టే కొట్టే అని సంథింగ్ ఏదో సంథింగ్, ఆ లెక్కలో నేను అడుగుతాను. ఇవ్వను అని క్లారిటీగా వస్తే మటుకు ఖచ్చితంగా వీడియో తన ఫోటో అండ్ నెంబర్ అనేది నేను ఒక షార్ట్ వీడియో చేసేస్తాను. మీ ఒపీనియన్ కూడా చెప్పండి. సొల్యూషన్ చెప్పమని లాస్ట్ వీడియోలో చెప్పాను, కానీ ఎక్కువ రీచ్ రాలేదు కాబట్టి దానికి సొల్యూషన్ ఎవరు చెప్పలేదు. ఈ వీడియోకైనా కొంచెం రీచ్ వచ్చి, అంటే రీచ్ అంటే ఓన్లీ హవర్స్ వచ్చి అవన్నీ కాదు, నాకు సొల్యూషన్ ఒక కామెంట్లోనైనా సొల్యూషన్ కావాలి. ఎలా సొల్యూషన్ చెప్తారని ఆశిస్తూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. Bye bye to all.